హాయ్ హలో అండి, ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చేసి cabbage pakodi అండి. క్యాబేజీని ఇలా సన్నగా తరిగి మనం వాష్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇందులో మనం అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేద్దామండి. పకోడీ సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుందండి. మనకు పెళ్ళిలో వాటిలో క్యాటరింగ్లలో కూడా ఇస్తారండి. cabbage pakodi బాగుంటుంది, క్రిస్పీగా బాగుంటుందండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు ఇందులో మనము శనగపిండి యాడ్ చేస్తున్నామండి. శనగపిండి జల్లించుకొని కొంచెం శనగపిండి కావాలంటే కొంచెం బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నా దగ్గర అవైలబుల్ లేదు, నేను వేయట్లేదు. మీకు కావాలంటే మీరు వేసుకోవచ్చు. శనగపిండి యాడ్ చేస్తున్నాను. ఇది క్రిస్పీగా బాగుంటుందండి, సైడ్ డిష్ లాగా. చారు ఎప్పుడైనా ఏదైనా చారులు చేసుకున్నా, రసం చేసుకున్నా వాటికి బాగుంటుందండి కాంబినేషన్గా. నెక్స్ట్ కారం పొడి అండి. కారం తీసుకుంటున్నాను. కారం తగినంత, మీ కారం మీరు తినేదాన్ని బట్టి అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నానండి కారం పొడి. అలాగే ఉప్పు కూడా అండి, ఉప్పు తగినంత అండి. ఈ విధంగా ఉప్పు వేసుకుంటున్నాము. అలాగే పసుపు అండి, పసుపు యాడ్ చేస్తున్నాను కొంచెం లిటిల్ బిట్ కలర్ కోసం. అలాగే ఫ్రెష్ ధనియాల పౌడర్ అండి. ధనియాల పౌడర్ యాడ్ చేస్తే బాగుంటుంది ఫ్లేవర్. మీకు వద్దంటే స్కిప్ చేయొచ్చు, నేనైతే వేస్తాను ఖచ్చితంగా. శనగపిండి యాడ్ చేద్దాం, కొంచెం ఎక్కువనే ఉండాలి. కారం తక్కువ ఉన్నదైనా కారం ఎక్కువ ఉన్నదైనా అమ్మకారం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొత్తిమీర కరివేపాకు.
కొద్దిగా కొత్తిమీర కరివేపాకు యాడ్ చేసామండి. అలాగే కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఈ విధంగా కలుపుకున్నాం చూడండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేటట్టు కలుపుకోవాలండి. స్టవ్ మీద ఆయిల్ పెట్టాం కదా, అది హీట్ ఎక్కిపోయింది. మనం ఇవి అందులో వేసేద్దాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిపోయిందండి. దీన్ని కొద్ది కొద్దిగా మనం ఇలా పకోడీ లాగా ఈ విధంగా వేసుకుందామండి. కొద్ది కొద్దిగా వేసి సిమ్లో ఫ్రై చేయాలి. మంట సిమ్ చేద్దాం, సిమ్లో ఫ్రై చేద్దాం. చిన్న మంటలో ఫ్రై చేస్తే ఏంటంటే ఉడికిపోతుందండి క్యాబేజీ తొందరగానే. రెండు వైపులా అటు ఇటు క్రిస్పీగా టర్న్ చేస్తే చాలా బాగుంటుందండి. ఇది మనము సైడ్ డిష్ లాగా వేసుకుంటే సూపర్గా ఉంటుంది, యమ్మీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫ్రై అవుతున్నాయి చూడండి. చూడండి కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు వీటిని ఇంకో వైపుకి చేస్తున్నాను. ఇంకో వైపు వేస్తే అది కూడా ఫ్రై అయిపోతుంది. చిన్న మంటలో ఉడికిస్తున్నాను. చిన్న మంటలో వేస్తే ఏంటంటే ఉడికిపోతుంది, ప్లస్ బాగవుతుంది. క్యాబేజీ తినని వాళ్ళు కూడా తింటారండి. ఇలా అప్పుడప్పుడు ట్రై చేయండి, బాగుంటుంది రెసిపీ అయితే. పకోడీ అయితే బాగుంటుందండి. ఆనియన్ పకోడీ లాగా ఉంటుందండి చూడడానికి కూడా, తినడానికి కూడా. క్యాబేజ్ తినని వాళ్ళు కూడా తింటారు, వాళ్ళకి తెలియదు ఇది క్యాబేజ్ అని. చూడండి ఈ వైపు కూడా మనం బాగా కాల్చుకొని అప్పుడు తీసేద్దామండి ప్లేట్లోకి. చూడండి ఎంతో టేస్టీ అయిన cabbage pakodi అయితే రెడీ అయిపోయిందండి. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను, మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుంది, సూపర్ యమ్మీగా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. టమాటా కెచప్తో తింటే ఇంకా బాగుంటుంది. ఈ చలికి వేడివేడిగా ఈవినింగ్ స్నాక్ లాగా చాలా బాగుంటుందండి. టీ టైంలో ఈ విధంగా స్నాక్స్ చేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుందండి. పిల్లలకి కూడా ఈ విధంగా ఇస్తే క్యాబేజీ హెల్త్కి కూడా మంచిది కాబట్టి అలా తినకుండా ఇలా తింటారండి. అందుకని నేను చెప్తున్నానండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, thanks for supporting, thank you so much.